లక్షేటిపేట పట్టణంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పాత బస్టాండ్ వద్ద వినాయక విగ్రహాలు, పూజా సామాగ్రి అమ్మకాలు, కొనుగోళ్లతో సందడిగా పండుగ వాతావరణం ఏర్పడింది. గణేష్ మంటప నిర్వాహకులు ఈ రోజు నుంచి విగ్రహాలను కొనుగోలు చేసి మంటపాలను ప్రతిష్టాపన ఉత్సవానికి తయారు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ గోపతి సురేష్ మాట్లాడుతూ లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో మండపాల నిర్వాహకులు నిబంధనలను పాటించాలని, విగ్రహాలను ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా ఆన్లైన్లో అనుమతి పొందాలని అన్నారు. నిర్వాహకులు ప్రతి ఒక్కరూ పోలీస్ మరియు విద్యుత్ శాఖ నుండి తప్పక అనుమతి తీసుకోవాలని కోరారు. విద్యుత్ కనెక్షన్ల విషయంలో జాగ్రత్తలు పాటించాలని, నిపుణులతోనే పనులు చేయించాలని సూచించారు. మండపాల కోసం రోడ్లను పూర్తిగా బ్లాక్ చేయవద్దని, ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా చూడాలని కోరారు. డీజేలకు అసలు అనుమతి లేదని, రాత్రి పది గంటల తర్వాత మైకులు వాడొద్దని తెలియజేశారు. మండపాల వద్ద చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడకూడదని, విద్యుత్ ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
మన మొత్తం మంచిది.
అడిగింది తీసుకో, అయిపోయింది.
టీవీ టీవీ నైన్ గిత్రాడ.
సరే సరే.
అమ్మారే.